గంగాధర్ అయితే గుడిలో వచ్చిన వాళ్ళందరికీ కూడా కాళ్ళు కడిగి లోపలికి పంపిస్తూ ఉంటాడు. అలా గంగాధర్ ప్రతి భక్తుడికి కూడా కాళ్ళు మీద నీళ్లు వేసి లోపలికి పంపిస్తూ ఉంటాడు. అలా లోపలికి పంపిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి గంగ వస్తుంది. గంగ వచ్చి అక్కడ కాళ్ళు కడుగుతున్న అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగాధర్ అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా కాళ్ళు కడుగుతూ ఉండడం చూసి గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే గుడిలో భక్తులందరికీ కూడా సేవలు చేసి తనైతే బయట భిక్షం అడుక్కొని బ్రతుకుతూ ఉంటాడు. ఇక గంగాధర్ ఆ పని అయిపోయాక అక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ భిక్షాన్ దేహి అంటూ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగాధర్ అయితే ఇంటింటికి వెళ్ళి అమ్మ కొంచెం భిక్ష వేయరా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఒక ఆవిడ బయటకు వచ్చి ఏంటి బాబు ఏం కావాలి అని చెప్పి అడుగుతుంది. అమ్మ కొంచెం అన్నం ఉంటే పెడతారా, ఆకలి వేస్తుంది అని చెప్పి గంగాధర్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, కాళ్ళు చేతులు తిన్నగానే ఉన్నాయి కదా, ఏమీ సంపాదించుకొని తినడానికి నీకు కష్టం వచ్చిందా అని చెప్పి పో పోయే కాలం వచ్చిందా అని చెప్పి ఆవిడైతే గంగాధర్ని తిడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్ అయితే అమ్మ ఆకలి వేస్తుందంటూ బాధపడుతూ ఉంటాడు. If you like this video please subscribe.